తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన పార్టీలు తనని ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించి ఇప్పుడు బీజేపీకి కేటాయించడం పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్న టీడీపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రజాభిప్రాయం తెలుసుకునేందుకు ప్రజల్లోకి వెళ్లారు. అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ప్రజాభిప్రాయం కోరుతూ పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామస్తుల నుండి రామకృష్ణారెడ్డి కుటుంబానికి విశేష స్పందన లభించింది. గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి నల్లమిల్లి కుటుంబానికి స్వాగతం ఇస్తూ హారతులు చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజలు మీ వెంటే మేముంటామని, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మా మద్దతు మీకు ఉంటుందని, మీ వెంట మేము నడుస్తుంటామని నల్లమిల్లికి భరోసా ఇచ్చారు. అశేష జనవాహినితో రామకృష్ణారెడ్డి మహేంద్రవాడ గ్రామంలో పర్యటించారు. వృద్ధాప్యంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి సతీమణి సత్యవతి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో గ్రామస్తుల నుండి విశేష స్పందన లభించింది. గ్రామస్తులు ఆమెకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ బాధపడవద్దంటూ ఆమెను సముదాయించారు.
గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, మేమంతా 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 మేమంతా. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఏమండి మీరు ఎందుకంటే బాబు
అమలు జరుగుతున్న విషయం తెలిసింది కదా. ఇప్పుడు ఇది.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. న్యాయం కోసం, న్యాయం.
రెడ్డి
కొంచెం కొంచెం కొంచెం
కృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. మూలారెడ్డి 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 మూలారెడ్డి.
రెడ్డి గారు ఉండాలి అమ్మా.
మూలారెడ్డి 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 మూలారెడ్డి.
ఇలా చేద్దాం బాగా ఈడే పడాలి కదా జనమే ఉన్నారు మనకి ఇప్పుడు.
వెనక రోడ్డు.
అనపర్తి ఎందుకు నన్ను విస్మరించారనే తెలియదు. ఐదు సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడ్డాను. ఐదు సంవత్సరాలు పార్టీని బతికించడం కోసం పోరాటాలు చేశాను, కేసులు పెట్టించుకున్నాను, అక్రమంగా జైలుకి వెళ్ళాను. ఎందుకు జైలుకి వెళ్ళానో కూడా మీ అందరికీ తెలుసు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ డబ్బు ఉంది లేదు అనే మీమాంసతో సీటు ఆపేశారని వచ్చింది. మీ అందరి నిర్ణయం కోసం చూస్తున్నాను. మరి మూలారెడ్డి గారు ఇక్కడ ఎలా చేశారో మీ అందరికీ తెలుసు. మూలారెడ్డి గారు వారసుడిగా నేను వచ్చి ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఎలా చేశానో తెలుసు. మీ అందరూ ఏమి నిర్ణయం చెప్తే మీ అందరి నిర్ణయం ప్రకారంగా నేను ముందుకెళ్తాను. ఏమండి? అలాగే.
అనపర్తిలో తెలుగుదేశం, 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 అనపర్తిలో తెలుగుదేశం. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అమ్మ, మీరు తప్పకుండా అందరూ రామకృష్ణారెడ్డి గారికి సపోర్ట్ చేయాలి తల్లి. ఈ అన్యాయాన్ని మీరు అందరూ కలిసి ఎదిరించాలి. మీరందరూ తోడుగా ఉండాలి. మీరు ఎలా చెప్తే అలా ముందుకెళ్తాం. మీరే చెయ్యాలి. మీరందరూ కలిసి చేస్తేనే కానీ ఇది అవ్వదు. అందుకని మీ అందరూ తోడుగా ఉండాలి.
నేను స్పష్టంగా ఒకటే చెప్పాను, నిన్నటి రోజునే నేను కార్యకర్తలకు స్పష్టమైన హామీ ఇచ్చాను.
వెనక్కు సైడ్ సైడ్
ఐదు ఐదు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కోసం ఏం చెప్తే, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే చేశా. కేసులు పెట్టించుకున్నాను. ఇక్కడ మా బావ చనిపోతే నన్ను కేసు పెట్టి జైల్లో పెట్టి పదిహేను రోజులు జైల్లో ఉంచారు. ఇన్ని దారుణమైన పరిస్థితులు చేస్తే అన్నీ తట్టుకుని ముప్పై తొమ్మిది కేసులు నా మీద పెడితే, మా ఇంటి మీద నాలుగు సార్లు దాడి చేస్తే, నా కారు పైన మూడు సార్లు దాడి చేస్తే, నన్ను హత్య చేయడానికి యాభై లక్షలు ఇచ్చి గ్యాంగ్ను పురమాయించి నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తే అన్నీ తట్టుకుని తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేశా. నలభై రెండు సంవత్సరాలుగా మూలారెడ్డి గారు కానీ, నేను కానీ, మా కుటుంబం కానీ తెలుగుదేశం పార్టీతో ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితులు ఇవాళ మొదటి జాబితాలో నన్ను అభ్యర్థిగా ప్రకటించారు. మళ్ళీ ఇవాళ బీజేపీకి ఇస్తానంటున్నారు. ఇక్కడ బీజేపీకి ఏముందో తెలియదు. రేపు తెలుగుదేశం పార్టీ ఉనికి కూడా పోయే పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ కాపాడాలి, నా కూడా ఉన్న కార్యకర్తలందరినీ కాపాడి తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలి. ఈ లక్ష్యంతో మీ అందరూ ఏం చెప్తే చేద్దామని ముందుకు వచ్చాను. మీ అందరి సహకారం ఇవ్వండి అమ్మా. మీ అందరూ ఏం చెప్తే దాని ప్రకారం నేను ముందుకెళ్తానమ్మా.
మీ వెంటే మీ
మేమంతా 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 అనపర్తి గడ్డ
పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేసా. ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే చేస్తూ, ఇక్కడ పోరాటం చేస్తూ ముప్పై తొమ్మిది కేసులు పెట్టించుకున్నాను.
అండి అండి కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
జైలుకి వెళ్ళాను. జైలుకి ఎందుకు వెళ్ళాను మీ గ్రామస్తులందరికీ తెలుసు. సత్య నన్ను చంపడానికి సుపారీ ఇచ్చి యాభై లక్షలు ఇచ్చి ఇబ్బందులు పెట్టారు, క్షుద్ర పూజలు చేయించారు. ఇన్ని ఇబ్బందులు పెడితే టికెట్ అనౌన్స్ చేసి మళ్ళీ ఇవాళ బీజేపీ వాళ్ళు చేస్తున్నామనే ప్రచారం వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలియటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మీ అందరి సహకారం కోరొస్తున్నాను. మీ అందరూ ఎలా చెప్తే అలా నేను ముందుకెళ్ళి మీ అందరి సహకారంతోనే ముందుకెళ్తాను. అందుకోసం మీ అందరూ సహకరించమని కోరుతా ఉన్నా.
మీ అందరూ తప్పకుండా చెయ్యాలమ్మా, మరి తప్పదు.